Dear students and parents, welcome to Dr TCS Career Guidance. So మీ అందరు కూడా JEE Mains apply చేసినట్లయితే ఎస్ అని, అప్లై చేయనట్లయితే నో అని కింద కామెంట్ చేయండి. మీ అందరు కూడా రాయబోతున్నారు జేఈ సెషన్. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, JEE Mains జనవరి 2025 ఎలా ఉంది, అన్ని సెషన్స్ జరిగాయి కదా, ఏ సెషన్స్లో పేపర్ ఎలా వచ్చింది, ఎన్ని మార్క్స్కి ఎంత పర్సంటేజ్ వచ్చింది, అదేవిధంగా ఆ రోజున ఏ టాపిక్స్, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్టుల నుంచి ఏ టాపిక్స్ నుంచి ఆ టోటల్గా ఆ సెషన్ మొత్తం కూడా ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏందనేది కూడా ఈ వీడియోలో కవర్ చేయబోతూ 2026లో మీరు రాయబోతున్నటువంటి జనవరి సెషన్ అనేది మీరు అందరూ కూడా వీడియో చూస్తున్నటువంటి పేరెంట్స్, వాళ్ళ పిల్లలు, స్టూడెంట్స్ మీరు అందరూ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ టాపిక్స్ కొంత వాటి నుంచే వస్తాయని మనం చెప్పలేము, బట్ వాటిని ఒకసారి మీరు గట్టిగా చూసుకుంటారని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఏ సెషన్లో ఎంత పర్సంటేజ్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని సెషన్లు ఈజీగా వచ్చాయి, ఎన్ని సెషన్లు టఫ్గా వచ్చాయి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు కనుక JEE Mains సంబంధించి మెంటర్షిప్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి తెలుసుకోవచ్చు. JOSSA అండ్ CSAB సంబంధించినటువంటి మనం అన్నీ కూడా కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మీరు మ్యాథమెటిక్స్ తీసుకున్నట్లయితే కొంత మోడరేట్ టు డిఫికల్ట్ వచ్చింది జనవరి session 2025. Lengthy calculations and complex problems అన్నీ వచ్చాయన్నమాట. So algebra, coordinate geometry and calculus ఇట్లా ఇవన్నీ చాప్టర్స్ ఉన్నాయి కదా, వీటి నుంచి కొంచెం ఎక్కువ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా మీరు కెమిస్ట్రీ తీసుకున్నా కానీ ఈజీ టు మోడరేట్ వచ్చింది, ఓకేనా, స్ట్రైట్ ఫార్వర్డ్ వచ్చాయి, ఎక్కువ ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి వచ్చాయి. అండ్ ఫిజిక్స్ అయితే మొత్తంగా మోడరేట్ వచ్చాయి అనమాట. అంటే మోడరేట్లీ అండ్ ఛాలెంజింగ్ లాగా మనకి ఇట్లా వచ్చాయి అనమాట. వీటిని మళ్ళీ ఇంకా డీప్గా డిస్కస్ చేద్దాము మన టాపిక్ వైజ్ వెళ్ళినప్పుడు అనమాట. ఇట్లా మీకు mathematics moderate to difficult, chemistry easy to moderate and physics వచ్చేసి టోటల్గా మోడరేట్ వచ్చిందనమాట. ఓకే, అండ్ స్కోర్ చూసుకుందాం. ఇప్పుడు చూసుకోండి, ఇక రెండు చూడండి, 22nd January morning, 22nd January evening అనమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే 99% నుంచి మీకు 90% వరకు ఇక్కడ ఇచ్చారనమాట. ఆ రోజు కనుక మీరు తీసుకున్నట్లయితే మార్నింగ్ అనేది కొంత టఫ్ ఉంది కాబట్టి 158 మార్క్స్ వచ్చినా 99% వచ్చింది. అదేవిధంగా ఈవినింగ్ 186 మార్క్స్కి 99% వచ్చింది. ఫస్ట్ డేనే కొంత పేపర్ టఫ్ ఉంది, సో మధ్యాహ్నం కొంచెం ఈజీగా వచ్చింది అనమాట. అదేవిధంగా 23rd తీసుకోండి, 23rd కూడా మీకు 178 మార్క్స్కి 99 వచ్చింది, 187కి ఈవినింగ్ ఈజీగా వచ్చింది అనమాట. 24th కూడా మీరు తీసుకున్నట్లయితే 24th morning 181 కొంచెం టఫ్గా ఉంది. ఆఫ్టర్నూన్ వచ్చేసి మీకు కొంత పేపర్ ఈజీగా ఉంది. 200 మార్కులకి మీకు 99% వచ్చిందనమాట. అదే 28th జనవరి మార్నింగ్ హయ్యెస్ట్ అంటే టఫెస్ట్ సెషన్ అనమాట. మొత్తం సెషన్ మీద 148 మార్క్స్ వస్తేనే మీకు 99% వచ్చిందనమాట. 148కే 28th జనవరి మార్నింగ్. 28th evening వచ్చేసి మళ్ళీ మీకు 170 వచ్చింది. 29th morning and evening జనవరి జరిగినప్పుడు పెద్ద చేంజ్ ఏం లేదనమాట. 174, 176కే వచ్చిందనమాట. అదేవిధంగా 95% కనుక తీసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి 142 వచ్చినా 95% వచ్చింది. ఇంకా 96 మార్కులు వచ్చినా 95%, ఇక్కడ 90 వచ్చినా 134 వచ్చినా ఇక్కడ మీకు 94% వచ్చిందనమాట. కాబట్టి ఈసారి మనకి ఓపెన్ కేటగిరీలో మనం అనుకునేది ఏంటంటే 94%కి కట్ ఆఫ్ ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు మినిమం టఫ్ వస్తే ఒక 10 మార్క్స్ ఎక్కువ వేసుకోండి, 100 to 130 అట్లా. దీని ప్రకారంగా మనం వేరే విధంగా వేరే వీడియోలో చెప్పాము, but as per last January session తీసుకున్నట్లయితే ఇలా ఉందన్నమాట. ఇట్లా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సంటైల్కి ఎన్ని మార్క్స్ రావాలనేది ఈ టేబుల్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Last year mark versus percentile JEE Mains 2025 January అటెంప్ట్కి సంబంధించినటువంటి డేటా అనమాట ఇదంతా కూడా. ఓకేనా? అలానే మ్యాథమెటిక్స్ తీసుకున్నట్లయితే, మ్యాథమెటిక్సే కాదమ్మా సారీ, ఫిజిక్స్ తీసుకున్నట్లయితే ఫిజిక్స్లో చూసుకోండి రియాప్టిక్స్ నుంచి టోటల్ సెషన్ మొత్తం కూడా 24 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. మోడర్న్ ఫిజిక్స్ నుంచి ఒక 19 క్వశ్చన్లు, హీట్ అండ్ థర్మోడైనమిక్స్ నుంచి ఒక 18 క్వశ్చన్లు, ఇట్లా మీకు క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడ 24 నుంచి ఏ చాప్టర్లో ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయో మేము అక్కడ ఇవ్వడం అనేది జరిగింది అనమాట. కాబట్టి ఇది ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, వీటిలోంచి కొంచెం ఎక్కువ చదవండి అనమాట. ఇది ఫిజిక్స్కి సంబంధించినటువంటి subject. So each and every topic నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడిగారు ఆ సెషన్ మొత్తంలో అనేది ఇక్కడ మీకు ఇచ్చారన్నమాట. ఫిజిక్స్ తర్వాత మనం చూసుకున్నట్లయితే కెమిస్ట్రీ అనమాట. కెమిస్ట్రీలో కూడా ఇక్కడ మీరు చూసుకోండి, జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ 23 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. కోఆర్డినేషన్ కాంపౌండ్స్ నుంచి ఒక 19 క్వశ్చన్స్ వచ్చాయి. థర్మోడైనమిక్స్ నుంచి ఒక 17 క్వశ్చన్స్, ఓకేనా. డి అండ్ బ్లాక్ ఎలిమెంట్స్ నుంచి ఒక 40, ఎలక్ట్రో కెమిస్ట్రీ నుంచి ఒక 13, సో కెమికల్ బాండింగ్ నుంచి ఒక 13, ఓకేనా. స్ట్రక్చర్ ఆఫ్ ఆటమ్ నుంచి ఒక 13, okay. Basic concepts of chemistry నుంచి ఒక 13, హైడ్రోకార్బన్ నుంచి ఒక 13, ఇట్లా మీరు చూసుకుంటూ వెళ్ళండి అనమాట. ఓకేనా. చూడండి ఇవన్నీ కూడా మీకు సంబంధించిన టాపిక్స్ అనమాట. ఓకేనా. వీటిలోంచి ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ అడిగారో చూసుకోండి. ఇది కెమిస్ట్రీ. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కనుక మనం తీసుకున్నట్లయితే మ్యాథ్స్లో కూడా మీరు తీసుకోండి అమ్మా, 3 డైమెన్షనల్ జామెట్రీ నుంచి 19 క్వశ్చన్స్, సీక్వెన్స్ అండ్ సిరీస్లో ఒక 16 క్వశ్చన్స్, ఫంక్షన్స్ నుంచి ఒక 14 క్వశ్చన్స్, ఇంటిగ్రేషన్స్ ఇన్ఫినైట్ ఇంటిగ్రేషన్ ఒక 13 క్వశ్చన్స్, ప్రాబబిలిటీ నుంచి ఒక 13 క్వశ్చన్స్, ఇట్లా డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ నుంచి చూడండి. ఇట్లా కొన్ని టాపిక్స్ ఇక్కడ ఇచ్చారనమాట. ఈ టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి రావటం అనేది జరిగినాయి అనమాట. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. ఈ యొక్క చాప్టర్స్ కొంత మీరు కొంచెం గట్టిగా చూడండి అనమాట. ఒకటికి రెండు సార్లు కాన్సెప్ట్స్ చూసుకొని పోండి ఇప్పుడు ఇచ్చినటువంటి టాపిక్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఈ సంవత్సరం కనుక మీరు తీసుకున్నట్లయితే చూసుకోండి అమ్మ, ఇక్కడ కాంపిటీషన్ అనేది పెరుగుతూ వస్తూ ఉంది. లాస్ట్ ఇయరు జనవరిలో మొత్తం మనకి రాసింది 12,58,136 మంది, అప్లై చేసింది 13,11,544. ఈసారి మనకు అప్లై చేసింది 4,50,000 అనమాట. దాదాపు లాస్ట్ ఇయర్ కంటే 1,30,000 కంటే ఎక్కువ ఉన్నారు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మనకి పేపర్ కొంత టఫ్ ఉండబోతుంది అనుకోవాలి మనం. కొన్ని మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలని అనుకోవాలి మనం, ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది. లాస్ట్ సెషన్లో జనవరి ఏప్రిల్ రెండు కలిపితే 14,75,000 మంది రాస్తే, ఈసారి అప్లై చేసిందే 14,50,000 మంది ఉన్నారు అనమాట. కాబట్టి చూసుకోండి స్టూడెంట్స్, కొంత మీరు పేరెంట్స్ కూడా చెప్పండి, భయపెట్టడానికి కాదు. ఇది ఏంటంటే మన క్రికెట్ ఆడుతున్నప్పుడు బ్యాట్స్మెన్ కనబడుతూ ఉంటుంది అనమాట, 40 బాల్స్ 30 రన్స్, లేకపోతే 30 బాల్స్ 40 రన్స్ అని. ఇది భయపెట్టడానికి కాదు, గేమ్ని ఫాస్ట్గా ఆడటానికి, డెసిషన్ తీసుకోవడానికి. ఈ నెంబర్స్ అన్నీ, కట్ ఆఫ్స్ అన్నీ కూడా పిల్లలకి మనం చాలా ఆ ఎగ్జామ్ సెషన్లో వాడికి తెలియదు. 200 మార్కులు వచ్చినాయి, నాకు మంచి పర్సంటేజ్ వచ్చింది, కానీ అది ఈజీ సెషన్ కావచ్చు. కాబట్టి మ్యాక్సిమం కూడా వాళ్ళు ఆ డెసిషన్ తీసుకునే విధంగా మీరు కొంత ఇన్పుట్స్ ఇవ్వండి. కాలేజీలో చెప్తారు ఫ్యాకల్టీ, బట్ అయినప్పటికీ కూడా మీరు కూడా యాజ్ ఎ పేరెంట్గా సపోర్ట్ చేయండి. ఇది కొంత మైండ్ గేమ్ లాగా ఉంటుంది JEE mains exam, అంత ఈజీ కాదు. బట్ ఇట్లా కొంత ఈ నెంబర్స్ అన్నీ కూడా తెలుసుకొని కొంచెం ఎడ్యుకేట్ చేయండి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఇంత అనాలిసిస్ చేసి ఎవరు చెప్పరు కాబట్టి మీరు వీడియో చూస్తున్నట్లయితే కొంచెం మీ పిల్లలకి చెప్పండి అనమాట. ఇంత స్ట్రెంత్ పెరుగుతూ ఉంది అండ్ అక్కడ కూడా నేను చాలా ఎక్కువ క్వశ్చన్లు చేశాను సంబరపడిపోకుండా ఆ రోజు పేపర్ ఏమైనా ఈజీ ఉందా లేదా అది కూడా మీరు బయట ఉన్నటువంటి అన్నింటిని ఊహించుకొని అనాలిసిస్ చేసుకోవాలని పరిస్థితి కూడా ఉంటుంది అనమాట. ఇట్లా ఈసారి కొంచెం ఉండబోతా ఉంది. ఓకే, ఇది మన నెంబరు. ఒకవేళ మీకు ఏమన్నా కావాలనుకున్నట్లయితే, మెంటర్షిప్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకోవాలనుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. 8th class and above students ఈ టెస్ట్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా ఎవరైనా కానీ ఈ టెస్ట్ రాయొచ్చు. అదేవిధంగా మీరు మా పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఆల్ డీమ్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్ మెసేజ్ పెట్టి మీరు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా ఆ హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. ఇది స్టూడెంట్స్ ఎవరైతే జనవరిలో JEE mains రాయబోతున్నారో కొంత ఈ నెంబర్స్ అన్నీ కూడా తెలుసుకోండి. ఎగ్జామ్లో డెసిషన్ చేయాల్సింది మీరే, ఒంటరి పోరాటం మీరంతా కూడా. ఆ వస్తున్న మార్కులు క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఎన్ని పెట్టాము, పేపర్ టఫ్ ఉందా హార్డ్ ఉందా అనేది మీకు మీరే అనాలిసిస్ చేసుకొని కూడా మీరు అక్కడ డెసిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ రాయాలని, మీకు మంచి పర్సంటేజ్ రావాలని దేవుణ్ణి కోరుకుంటూ, మీ తల్లిదండ్రులు పెట్టుకున్న హోప్స్ మీకు నెరవేరాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకొక అంశంతో నేను ముందుకు వస్తాను. సో వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Have a nice day. All the best for your bright future. Thank you.